సో ఈ కంబోడియా రుచుల్లో భాగంగా మనకి ఇన్ని రకాల జంతువులు ఉన్నాయి. మనం స్పైడర్ సాలిపురుగు తినడానికి వచ్చాము. సాలిపురుగుని ఇప్పుడు మనం కొనుక్కొని తినేస్తున్నాం, మామూలుగా ఉండదు. చాలా చాలా బాగుందండి సాలిపురుగు. స్పైడర్ మ్యాన్ అవుతాను ఈరోజు రాత్రికి. కిలాంతర పక్షి, పెద్ద కిలాంతర పక్షి ఉంది, నాకు చిన్నప్పుడు కుట్టేసింది, దీన్ని తినేస్తాను. ఆ తర్వాత కపాల కండ్రి, మీరు అందరూ సినిమా చూశారు, చిరంజీవి గారి సినిమాలోని కపాల కండ్రి ఉంటుంది. కపాల కండ్రిని ఇప్పుడు తినేద్దాం, మరి మామూలుగా ఉండదు. మరి కపాల కండ్రి అంటే ఇదిగో ఇదిగో కపాల కండ్రి మనం తినేద్దాం. చాలా చాలా బాగుంది కపాల కండ్రి, మీరు కూడా ట్రై చేయండి కపాల కండ్రి. ఇంకా వెరైటీ ఏమున్నదో, స్పైడర్ తిన్నాము. తూనీగా, తూనీగా అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. చూసుకుంటే ఇక్కడ కప్పలు, పాములు, చిన్న చిన్న పక్షులు కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చిన్న పక్షి అంటే ఇలాగుంది, ఇదిగో చిన్న పక్షి కూడా ఉంది. పాము ఉంది, పాము కూడా ఉంది. మనం ఏమి తినాలి అని ఆలోచించుకొని తిందాము. స్పైడర్స్ ఉంది. సో ఇక్కడ పురుగులు ఉన్నాయి, ఈ పురుగుని ఒక పురుగుని తీసుకొని మనం తిందాం.